హలో అండి, ఈ కథ చాలా బాగుంటుంది, చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఒక చిన్న గ్రామంలో రాము అనే బాలుడు ఉన్నాడు. రాముకి ఒక అలవాటు ఉంది. ఎంత పని చేసినా మధ్యలోనే వదిలేసి మరొక పని మొదలుపెట్టడం. చిన్న పని అయినా పూర్తి చేయకుండా అలా వదిలేసేవాడు. ఒకరోజు అతని తాత దగ్గరలో ఉన్న బావి దగ్గరికి తీసుకెళ్ళాడు. బావిపై ఉన్న పెద్ద రాయిని చూపించి, రాము, ఇది ఎట్లా ఇంత లోతుగా పడిందో తెలుసా అని అడిగాడు. రాము ఆశ్చర్యపడ్డాడు. తాతయ్య, ఇది ఎవరైనా గొడ్డలితో కొట్టారా? తాత నవ్వాడు. కాదురా బాబు, ఒక్క నీటి చుక్క మళ్ళీ మళ్ళీ పడుతూ పడుతూ ఈ కఠినమైన రాయినే పడేసింది. రాము ఆశ్చర్యంతో చూశాడు. తాత అన్నాడు, చిన్న చిన్న ప్రయత్నాలు ఆగకుండా నిరంతరం చేస్తూ పోతే పెద్ద పనులు పూర్తవుతాయి. నీ వెంటే ఓర్పు ఉంటే రాయి కూడా మారుతుంది. మన జీవితం కూడా అలాగే. ఆ రోజు నుంచి రాము ఒక్క పని మొదలు పెడితే పూర్తయ్యే వరకు ఆగకుండా చేయడం మొదలుపెట్టాడు. తన చిన్న ప్రయత్నాన్ని పెద్ద విజయంగా మార్చుకున్నాడు. ఎలా ఉంది కథ? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.